మూడో వ్యక్తిని అయితే ఇప్పుడు సంతోషపరచడానికి అయితే వెళ్తున్నాం.
మీకు ఎవరు లేరా?
ఎవరు లేరు.
ఎవరు లేరు. కొడుకు?
ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనే.
కూతురు ఒకటి.
కూతురు ఒకటే. కూతురు ఏం చేస్తుంది?
రాచినాయపల్ల.
ఆ?
రాచినాయపల్లకి ఇచ్చినాము.
రాచినాపల్లెకి. బాగుందా?
బాగుంది.
ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు ఇలా వదిలేసినారు?
నాకు భార్య చచ్చిపోయింది. కాదు.
లేదు, లేదు. మొక్కొద్దండి.
ఇటువంటి తల్లి నీకుంటే ఈశా తెలిసే.
మీ పేరేంది?
నా పేరు నరసింహులు.
నీ పేరేంటి?
సుబ్బమ్మ.
ఆ?
సుబ్బమ్మ.
సుబ్బమ్మ. చాలా
మంచిది.
మంచిది.
బాగున్నారయ్యా సార్? బాగున్నారు సార్. బాయ్.
మంచిది.
ఏం చదువుకుంటున్నావు?
నేనా? ఆరో తరగతి.
ఆరో తరగతా?
ఆ.
Old vessels.
Old vessels.
మందు కొట్టురా పో, మళ్ళీ మాట్లాడు అల్లుడా. మందు కొట్టురా పో, మళ్ళీ మాట్లాడు. మందు కొట్టురా పో, మళ్ళీ మాట్లాడు. మందు కొట్టురా పో, మళ్ళీ మాట్లాడు. మాట్లాడలేవు.
వెళ్ళొస్తాం.
కోటి నమస్కారం, కోటి, కోటి, కోటి నమస్కారం.
ఒక పూట అన్నం పెట్టినట్టు మాకు ఒక అంకుల్ అయితే ఏడ్చారు. మాకు చాలా బాధగా ఉంది. మీరు కూడా ఎక్కడైనా కనపడితే ప్లీజ్ మీరు కూడా సాయం చేయండి, ప్లీజ్.
ప్లీజ్.
సాయం చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.